ఈరోజు మంచిర్యాల జిల్లాలో మరి గౌరవనీయులు పెద్దలు మన ముదిరాజ్ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బండ ప్రకాష్ అన్న గారి నాయకత్వంలో వారి సూచనల మేరకు మరి ఏదైతే ముదిరాజ్ మహాసభ ఏర్పడి పదకొండవ సంవత్సరం జరుగుతున్న సందర్భంలో మరి తేదీ ఈ నెల ఇరవై ఒకటవ తేదీ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పల్లెకు పట్టణాల్లో పల్లె పల్లెల్లో మరియు జెండా ఎగరవేసి మన ముదిరాజుల ఐక్యతను చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఏర్పడి పదకొండవ సంవత్సరం పదకొండు సంవత్సరాలుగా బండ ప్రకాష్ గారి నాయకత్వంలో మరి చాలా విజయాలు సాధించిన ముదిరాజుల కొరకు మా ప్రధాన ఏజెండా ఏదైతే ఉన్నదో బీసీడీ నుంచి ఏ ఏకు మార్చాలని దాని దిశగా ప్రకాష్ అన్న గారు వారు ఎంతో కృషి చేస్తున్న సందర్భంలో మరి ముదిరాజ్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని గురించి కూడా కార్పొరేషన్లో కూడా ఒక యాభై యాభై లక్షల యాభై కోట్ల యాభై కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. మరి పెద్ద ఎత్తున ఐదు వందల కోట్లు కూడా కేటాయించాల గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు కామారెడ్డి కామారెడ్డిలో ఇచ్చిన వాగ్దానం మేరకు ఫార్టీ టూ పర్సెంట్ మాకు బీసీలకు రాజ్యాధికారం ఇస్తామని వాళ్ళు అప్పుడు ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి ముదిరాజులకు ఏదైతే ప్రధాన ఏజెండా డిమాండ్ ఏదైతే ఉందో బీసీడీ నుంచి ఏకు మార్చాలని దాని దిశగా కోర్టులో ఉన్నటువంటి దాని సమస్యను మరి ఎప్పటికప్పుడు ప్రకాష్ అన్న గారు ప్రతి మండలంలో కానివ్వండి, జిల్లాలో కానివ్వండి, ఎప్పటికప్పుడు వారు ఇచ్చిన సూచనల మేరకు మేము కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి ఈ నెల ఇరవై ఒకటో తేదీన గ్రామ గ్రామాన తెలంగాణ ముదిరాజ్ మహాసభ
అన్న, సరే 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 సరే, అదే లంచ్కి ఇంటికి పోదామని వచ్చాను.
జెండా ఆవిష్కరణ ఆవిష్కరించాలని, జెండా ఎగరవేయాలని అందరికీ కోరడం జరుగుతుంది.
తెలంగాణ ముదిరాజ్ మహాసభ బండ ప్రకాష్ గారి నాయకత్వంలో ఈ నెల ఇరవై ఒకటిన పదకొండవ సంవత్సరం వార్షికోత్సవం జరపబడుతున్నది. ఈ కార్యక్రమంలో ప్రతి గ్రామ గ్రామాన జెండా పండుగ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అలాగే గ్రామాల్లో ర్యాలీ నిర్వహిస్తూ ముదిరాజులను ఐక్యతను చాటి చెప్పే విధంగా అందరూ ఈ ప్రోగ్రామ్స్ చేస్తూ, జిల్లాల వారీగా కాకుండా ప్రతి మండలంలో ఈ ప్రోగ్రాంలు చేస్తూ ప్రతి గ్రామాన కూడా జెండా పండుగను చేసి ముదిరాజుల ఐక్యతను చాటి చెప్పాలని, అలాగే గ్రామాలలో ఉన్న ముదిరాజులు మత్స్యకారులు అందరూ ఏకదాటిపైన వచ్చి ఒకే కార్యక్రమం చేసి ఈ కార్యక్రమంలో ముదిరాజులను ఐక్యతను చాటుతూ రాబోయే కాలంలో ముదిరాజుల ఐక్యతను చూపించడానికి అందరితో కలిసికట్టుగా పనిచేయడానికి ముదిరాజ్ మహాసభ ఉంటుంది. దానికి అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా.